ఇదిగో తాళి. అతనే మనం ఆడబోయే నాటకంలో హీరో.
కాకినాడ తిరుపతి ప్యాసింజర్ లో జాంకాయ బుట్టలు దొంగిలించేవాళ్ళ ఉన్నాడు. వీడు నాకు మొగుడుగా నటిస్తాడా?
ఏ వీడు గీడు అని కూసావంటే మాడు పగిలిపోద్ది. నేను నీకు మూడుగా నటించడం కాదు, నువ్వే నాకు పెళ్ళంలా నటించాలి.
నైనా
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ నా కోపం వచ్చిందంటే కర్నూలు నుంచి ఖమ్మం దాకా వాడుకలో ఉండే బూత్తిట్లు తిడతాను, జాగ్రత్త.
నైనా ఆగు నైనా, ఆవేశపడకు నైనా, కాస్త అడ్జస్ట్ అయిపోయినా.
నువ్వే అడ్జస్ట్ అయిపో పొట్టి ప్లేటరు. నాకు రెస్పెక్ట్ ఇస్తాన్నావు, ముద్దుగా చూసుకుంటున్నావు. Where is respect, where is ముద్దు?
నీ మొహానికి ముద్దు కూడా ప్లాట్ఫామ్ గడివి.
ఆగు ఆగు ఆగోయ్యా.
అవును అవును, పెట్టంగానే ఏటట ఏమిటి ఏట
అరే ఆగమ్మా, ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్.
నువ్వురా? ఏమిటి ఆర్డర్? ఏం ఆర్డర్ అయ్యా? టిఫిన్ ఆర్డరా, మీల్స్ ఆర్డరా? నన్ను బతిమాలి ఇంటికి తీసుకొచ్చి దాని చేత నాన్న మాటలు అనిపిస్తావా?
సరే
నేను వెళ్ళిపోతాను.
ఆగు నైనా, ఆగు నైనా, ఉండమ్మా, ఆగు నైనా, ఆగు నైనా, ఆగు. అమ్మాయికి నేను నచ్చ చెప్తా కదా, నీ టింగ్ టింగ్ పువ్వులో పెట్టిచ్చేస్తా, ప్లీజ్ అయిపోనైనా.
ఈ విషయం దానికి చెప్పు నాయనా. ముందు సూది దారం తీసుకుని దాన్ని కుట్టి నాయనా. చేపని.
కళ్యాణి చచ్చి చెడి ఒక దొర చేత చెంప దెబ్బ తిని వీడి చేత వీడి చేత చివాట తిని పట్టుకొచ్చాను. ఇదిగో ఒక గంటలో డాడీ వచ్చేస్తారు, ఈలోగా వీడు వెళ్ళిపోయాడా మన పని గోవిందా. ఇదిగో పదిహేను రోజులు ప్లీజ్, పదిహేను రోజులు అంటే పదిహేను రోజులే, అడ్జస్ట్ అయిపో.
అది సరే అంకుల్, వీడిని చూస్తే బురదలో దొర్లిన బొంతకాకిలా ఉన్నాడు. డాడీ నమ్ముతారా?
ఆ బొంత కాకిని చక్కటి బాతు పిల్ల నేను సెటప్ చేస్తాను. ముందు నువ్వు రెడీ అవ్వు, ఏ టైం అయిపోతుంది.
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి. నీ
అబ్బా, ఎంత మూడు సరస.
వద్దు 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 కళ్యాణి, చాలు కళ్యాణి.